లద్దాఖ్లో శనివారం రెండు గంటల నిశ్శబ్ద మార్చ్తో పాటు మూడు గంటల బ్లాకౌట్కు లేహ్ ఎపెక్స్ బాడీ LAB పిలుపునిచ్చింది. గత నెలలో లేహ్లో ఆందోళనల సందర్భంగా ప్రాణాలు కోల్పోయిన నలుగురు బాధితుల కుటుంబాలకు, క్షతగాత్రులకు సంఘీభావం తెలపడానికి ఈ మేరకు నిర్ణయించింది. శనివారం లేహ్లోని నమ్గియల్ చౌక్ నుంచి శాంతి స్తూపం వరకు ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల పాటు మౌన నిరసన చేపట్టాలని LAB భావిస్తోంది. సాయంత్రం ఆరు గంటల నుంచి మూడు గంటల పాటు బ్లాకౌట్ను నిర్వహించాలని నిర్ణయించింది. లద్దాఖ్ శాంతియుతంగా, ఐక్యంగా ఉందనే సందేశాన్ని బయటి ప్రపంచానికి తెలియజేయడానికి ఈ మేరకు చేస్తున్నట్టు LAB తెలిపింది. ప్లకార్డులు, నినాదాలు లేదా ప్రసంగాలు ఉండవని, మార్చిలో పాల్గొనేవారు తమ చేతులపై నల్ల రంగు ఆర్మ్ బ్యాండులు ధరిస్తారని వెల్లడించింది. లద్దాఖ్కు రాష్ట్ర హోదా కల్పించాలని గత నెలలో లేహ్ నగరంలో చేపట్టిన నిరసన కార్యక్రమాలు హింసాత్మకంగా మారి నలుగురు మృతి చెందారు, పలువురు గాయపడ్డారు.